కర్నూలు జిల్లా మద్దికెర మండలం తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి ధనుంజయుడు మాట్లాడుతూ దేశంలోనే కాక ప్రపంచంలోని తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై కల్తీ నెయ్యిపై దేశవ్యాప్తంగా భక్తులు మనోభావాలు దెబ్బతిని ఆందోళన చెందుతున్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమలలో కల్తీ నెయ్యి అపచారాలు, అరాచకాలు, అధికార దుర్వినియోగంపై ప్రత్యేక దర్యాప్తు జరపాలని, ముందు ముందుకు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, దీనికి ముఖ్య కారకులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వారి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర ఉంది కాబట్టి వీరిపై రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వీరిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి ధనుంజయుడు కోరడం జరిగింది.
నమస్కారం. నా పేరు ధనంజయుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి, కర్నూలు పార్లమెంట్, మద్దికెర మండలం, మద్దికెర గ్రామం. మొన్నటి రోజు తిరుమలలో లడ్డు పైన గౌరవ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంచలనమైనటువంటి రిపోర్ట్లు బయటపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా లడ్డులను పరీక్ష నిమిత్తం గుజరాత్ ల్యాబ్కు కూడా పంపించడం జరిగింది జరిగింది దానిలో ప్రధానంగా వివిధ రక వివిధ జంతువుల సంబంధించి కొవ్వును వాడినారని చెప్పి అవశేషాలు కూడా బయటపడడం జరిగింది. ఇది హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీసే కుట్ర. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు దీనిలో పాత్రధారులు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. వీరి వీరిపైన సమగ్రమైన విచారణ జరిపి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకొని హిందువుల మనోభావాలు కాపాడవలసిందిగా గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. అలాగే తిరుమల ఆగమ పండితులు రమణ దీక్షితులు గారు కూడా అనేక సార్లు పాలకవర్గం, టీటీడీ పాలకవర్గం దృష్టికి కూడా మేము తీసుకెళ్ళినాం. అయినా వాళ్ళు స్పందించలేదు. ఎవరైనా భక్తులు ప్రసాదం, లడ్డు ప్రసాదం బాగోలేదు బాగోలేదని చెప్తే కూడా వారిపైన అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు దాడులు చేయించడం కూడా జరిగిందనే విషయం వాస్తవము. కాబట్టి ఇటువంటి హిందూ హిందుత్వ వ్యతిరేకవాదులను కఠినంగా శిక్షించి వారి యొక్క మనోభావాలను కాపాడవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని మరీ మరీ కోరుకుంటున్నాం.